Hi friends, welcome back to our channel. So ఈ వీడియో షూట్ అయితే నేను ఫ్రైడే రోజు అయితే తీశాను, బట్ నాకు త్వరగా పోస్ట్ చేయడం అయితే కుదరలేదు. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో మార్నింగ్ అయితే ముగ్గు పెట్టేశాక ఇక టీ పెట్టుకున్నాను. సో ఆ రోజు మా హస్బెండ్కి నిద్రలో కొంచెం నెక్కు పట్టుకున్నట్టు కొంచెం పెయిన్గా ఉంది అని అంటే ఇలా రాక్ సాల్ట్ మనకు ఇంట్లో అందరింట్లో ఉంటుంది కదా, ఆ రాక్ సాల్ట్ని కొంచెం పెంక పైన వేయించుకోవాలి వేడిగా వచ్చేంత వరకు. సో ఇలా వేయించుకున్న రాక్ సాల్ట్ని మనకు ఏదైనా ఒక క్లాత్, కర్చీఫ్ అయినా సరే వైట్ కలర్ది ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో మనం వేయించుకున్న రాక్ సాల్ట్ని వేసుకొని గట్టిగా ముడి వేసుకొని మనకు ఎక్కడైతే పెయిన్గా ఉంటుందో అక్కడ కొంచెం కాపుతూ ఉంటే చాలా వరకు అయితే తగ్గిపోతుంది పెయిన్. నేనైతే మా ఇంట్లో ఎవరికైనా సరే ఇలా కొంచెం పెయిన్గా ఉంది, ఎక్కడైనా షోల్డర్ పట్టుకున్నా లెగ్ పట్టుకున్నా అయినా సరే నేను ఇలానే రాక్ సాల్ట్ని వేయించేసి ఇలా క్లాత్లో గట్టిగా ముడికట్టేసి ఇట్లా వేడిగా ఉన్నప్పుడు కాపుతూ ఉంటా. సో ఆ వేడికి ఆ రాక్ సాల్ట్ పవర్కి పెయిన్ అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది. త్వరగా అంటే ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో అయితే మంచిగా తగ్గిపోతూ ఉంటుంది. సో ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను చిన్నగా ఒక క్లిప్ అయితే షూట్ చేశాను. సో ఆ రోజు అనుకోకుండా అలా టూ డేస్ ట్రిప్కి వెళ్దామనేసి నేను మా హస్బెండ్ డిసైడ్ అయ్యాము. సో టూ డేస్ ట్రిప్ అంటే ఎక్కడికో కాదు, సో టెంపుల్కి. సో ఎప్పటి నుంచో అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. సో ఆ టెంపుల్లో మొక్కు ఉంది, మొక్కు తీర్చుకుందాము, పూజ చేయించుకుందాం అనేసి. సో మాకు అస్సలు కుదరలేదు. ఎన్ని టైమ్స్ మేము వెళ్దామనేసి అంతే అంతా రెడీ పెట్టుకొని ఉన్నా కూడా ఒకసారి క్యాన్సిల్ కూడా అయింది. సో ఇప్పుడు సడన్గా టెన్ మినిట్స్లో నేను మా హస్బెండ్ డిసైడ్ అయ్యాము వెళ్దామనేసి. సో అప్పుడప్పట్లోనే నేను లగేజ్ అయితే సదిరేసుకుంటున్నాను, టూ డేస్కి కావాల్సిన డ్రెస్సెస్ అలా అన్నీ. ఇక బ్యాగ్ సదిరేసి స్నానాలు చేశాక సో ఇంట్లో అయితే దీపం పెట్టేశాను. తర్వాత ఇక మేము ట్రిప్కి బయలుదేరే ముందు నేనైతే మా కార్కి అయితే ఖచ్చితంగా పూజ అయితే చేస్తాను. సో అదేవిధంగా ఇప్పుడు కూడా మా కార్లో ఫస్ట్ వినాయకునికి పూజ చేసేసి సో కార్కి అయితే ఒక కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేసి స్టార్ట్ అవుతాము. సో చాలా లాంగ్ వెళ్తున్నాం కాబట్టి లాంగ్ ఇలా లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా కార్కి అలా పూజ చేసి ఒక కొబ్బరికాయ అయితే కొడతాను. చాలామంది అనుకుంటారు అమ్మాయిలు కార్కి పూజ చేయడం ఏంటి, కొబ్బరికాయ కొట్టడం ఏంటి అనేసి. అలా అయితే ఏముండదు. సో నేను ఎప్పుడైనా సరే ఎక్కడికైనా లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు కార్లో ఖచ్చితంగా నేనే పూజ చేస్తాను, నేనే కొబ్బరికాయ కొడతాము. సో మన మనసు మంచిగా ఉంటే మనము ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మనం పూజ చేసినా మనకు ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ఇలా లాంగ్ జర్నీ వెళ్తే ఖచ్చితంగా మన వెహికల్కి అయితే కొబ్బరికాయ కొట్టడము, సో నిమ్మకాయలు పెట్టడం అలాంటివి అయితే చాలామంది చేస్తుంటారు. సో నేను చాలా సింపుల్గా అలా కొబ్బరికాయ కొట్టేసి చిన్న పూజ చేసి దండం పెట్టుకొని ఇక మేమైతే స్టార్ట్ అయ్యాము. కొంచెం లాంగ్ కదా, సో లాంగ్ జర్నీస్కి అయితే ఖచ్చితంగా ఇలా చిన్నగా మనం పూజ అయితే చేసుకొని స్టార్ట్ అవ్వాలి. సో మనకు చాలా మంచిది.
సో మేమైతే అపార్ట్మెంట్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. So morning eight thirty nine o'clock అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడైతే వెహికల్ కొంచెం చెక్ చేయించుకుంటున్నాము. చాలా లాంగ్ వెళ్తున్నాం కదా, సో వెహికల్ ఎక్కడ ట్రబుల్ ఇవ్వకుండా సో మనము వెహికల్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేసి చెక్ చేయించుకున్నాము. మేము స్టార్ట్ అయిన ఒక వన్ అవర్కి మా చిన్న బాబుకి అయితే చాలా నిద్ర వచ్చేసింది. సో వానికి అసలు నిద్ర సరిపోలేదు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచాడు కాబట్టి నిద్ర అస్సలకే సరిపోలేదు. సో కారు ఎక్కిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్కి వానికి చాలా నిద్ర వచ్చేసింది. మమ్మీ నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా అనేసి అలా బ్యాక్ సైడ్ కూర్చొని కొద్దిసేపు పడుకున్నాడు. టిఫిన్స్ కోసం అయితే ఇక్కడ ఆగాము. ఇది శంషాబాద్ దాటిన తర్వాత అనుకుంటా, నాకు కరెక్ట్గా ప్లేస్ అయితే తెలీదు, కానీ టిఫిన్స్ మాత్రం ఇక్కడైతే చాలా బాగున్నాయి. సో మేము ఈ ట్రిప్ ప్లాన్ అయితే కరెక్ట్గా అదే రోజు ఒక టెన్ మినిట్స్లో డిసైడ్ అయ్యాం కాబట్టి సో నేను ఇంట్లో టిఫిన్స్ అట్లా అయితే ఏం కూడా చేయలేను. జస్ట్ ఓన్లీ ఇంట్లో టీ పెట్టుకొని తాగేసి వచ్చాము. సో బయట ఎక్కడైనా టిఫిన్స్ ఇలా చేద్దామనేసి స్టార్ట్ అయ్యాం కదా, సో టిఫిన్స్ కోసం అనేసి ఇక్కడ శంషాబాద్ రాగానే ఆపేసి సో ఇక్కడ మేము అందరం అయితే టిఫిన్స్ తిన్నాము. చాలా బాగున్నాయి ఇక్కడ టిఫిన్స్ అయితే. ఒక ప్లేట్ ఇడ్లీ తింటే చాలు మన కడుపు నిండిపోతుంది. సో అంత క్వాంటిటీలో ఉన్నాయి ఇడ్లీలు కూడా, చాలా టేస్టీగా అనిపించాయి. సో ఇక్కడ అయితే ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే ఇలా దేవుంది అయితే ఉంది, చిన్న గుడిలాగా, చాలా బాగా అనిపించింది. ఇవన్నీ చూస్తుంటే మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది.
ఇక టిఫిన్ అంతా తినేసి ఇక స్టార్ట్ అయ్యాము. అప్పటికే eleven ten thirty to eleven అవుతుంది అనుకుంటా టైం అయితే. అసలు యాక్చువల్గా మేము ఇట్లా స్లీపర్ బస్కి వెళ్దాము, ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి అలా వెళ్దాం అనుకున్నాము. మాకు ట్రైన్స్లో టికెట్స్ అలా దొరకలేవు. సో మనము త్రీ ఫోర్ డేస్ ముందే టికెట్స్ బుక్ చేసుకోవాలి. బట్ మేము అంటే సడన్గా ప్లాన్ చేసుకున్నాము. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అస్సలు కుదరలేదు. ఇక సడన్గా ఇక అప్పుడప్పట్లోనే డిసైడ్ అయ్యి వెళ్ళాము. ఇక ఇంట్లో కార్ అయితే ఉంది కదా.
And card. I can Oh, same.
So ఇక్కడైతే మా పిల్లలు ఇంకా you know games ఆడుతూనే ఉన్నారు. సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈ గేమ్స్ అయితే ఖచ్చితంగా ఆడతారు. వాళ్ళకు టైం పాస్ అవ్వడానికి అలా you know cards అయితే తెచ్చాము. సో వాళ్ళిద్దరిని బ్యాక్ సీట్లో కూర్చుండబెడితే వాళ్ళిద్దరు హాయిగా గేమ్స్ అయితే ఆడుతూ మమ్మల్ని అయితే అస్సలు డిస్టర్బ్ చేయలేరు. ఇంకా మా పిల్లలైతే నన్ను కూడా గేమ్ ఆడమని చెప్పేసి కొంచెం అల్లరి చేసిండ్రు. బట్ నేనైతే ఆడలేను, వాళ్ళిద్దరే మంచిగా ఆడుతూ ఉన్నారు. సో ఇలాంటి జర్నీ టైంలో మనం ఇలాంటి కార్డ్స్ తీసుకొని వెళ్తే చాలా టైం పాస్ అవుతుంది, చాలా ఫన్నీగా కూడా అనిపిస్తుంది.
వర్షాలు పడకపోతే ఘోరం పరిస్థితి, కరువే.
గద్వాల్కైతే రీచ్ అయ్యాము. సో మేము వెళ్ళే రూట్లో ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది, దర్శనం చేసుకుందాం అనేసి అనుకున్నాము. శ్రీ జోగులాంబ టెంపుల్ మనకు ఇది ఐదవ శక్తిపీఠం అనమాట. మన తెలంగాణలో శక్తిపీఠం ఉంది అని అంటే ఇక్కడ గద్వాల్ దగ్గర అలంపూర్ గ్రామంలో శ్రీ జోగులాంబ టెంపుల్. సో ఈ శక్తిపీఠం మనకు ఐదవ ప్లేస్లో ఉంది. సో ఇక్కడ చాలా పవర్ఫుల్ ఉంటుంది అమ్మవారు అని చెప్తే సో మేమైతే ఇక్కడికి వచ్చాము దర్శనం చేసుకుందాం అనేసి. ఇక నేనైతే అలా హెయిర్కి అయితే కోమ్ చేసుకుంటున్నాను. ఇక టెంపుల్ రాగానే కొంచెం హెయిర్ అలా కోమ్ చేసుకొని రెడీ అయి ఉన్నాను.
Take the next left onto Alampur Jogulamba Temple Road.
ఫైనల్గా మేము జోగులాంబ టెంపుల్కి అయితే వచ్చాము. So afternoon one one thirty అవుతుంది అనుకుంటా. సో ఆ టైంలో అయితే రీచ్ అయ్యాము. టెంపుల్ బయట సరౌండింగ్స్ అంతా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది ప్లేస్ చూస్తే అయితే. పబ్లిక్ అయితే మేము వెళ్ళే టైంకి అయితే కొంచెం నార్మల్గానే ఉన్నారు. సో మార్నింగ్ టైంలో చాలామంది ఉండేనంట, eleven to ten eleven twelve మధ్యలో. సో మేమైతే మా ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూకి వెళ్ళాం కాబట్టి సో నార్మల్గా ఉన్నారు ఆ టైంలో.
ఏది మనం రామప్ప టెంపుల్.
సో మనం ఫస్ట్ టెంపుల్లోకి అడుగు పెట్టగానే ఫస్ట్ మనకైతే బాలబ్రహ్మేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్న తర్వాత జోగులాంబ టెం అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. సో ఇక్కడ మాకు తెలీదు ఎలా అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకు కొంచెం రూట్ కనే రూట్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. సో మనకు అక్కడ అన్నీ రాసి పెట్టి ఉంటుంది. సో ఈ రూట్లో వెళ్ళాలి ఇక్కడ అనేసి అవన్నీ ఫాలో అవుతూ ఉంటే మనం కరెక్ట్గా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ మేము మేము బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కువ పబ్లిక్ కూడా లేదు, మాకు within ten to twenty మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. సో ఇక్కడ కనిపిస్తుంది శ్రీ జోగులాంబ అమ్మవారి టెంపుల్. అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. సో నేనైతే టెంపుల్లో అయితే వీడియోస్ ఫొటోస్ అయితే ఏమి కూడా షూట్ చేయలేను. సో నార్మల్గా కొన్ని కొన్ని వీడియోస్ క్లిప్స్ నేను షూట్ చేశాను అంతే. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. మనము ఈ టెంపుల్కి వచ్చినప్పుడు కొంచెం టైం చూసుకొని వస్తే కనుక సో మనం టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం అన్నీ కవర్ చేయొచ్చు. సో మేము చాలా లేట్గా వచ్చాము కదా, సో ఆ టైంకి మాకు ఎండ కూడా ఫుల్ ఉంది. సో మేము కొంచెం ఎండకు కూడా తట్టుకోలేకపోయాము. సో నార్మల్గా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ టెంపుల్లో అన్నదాన సత్రం కూడా ఉంది. సో మనకు టైం ఉంటే అన్నదాన సత్రంలో కూడా భోజనం చేయొచ్చు. సో మేము వెళ్ళే టైంకి అన్నదాన సత్రం అనేది క్లోజ్ అయిపోయింది. అంటే ఆఫ్టర్నూన్ త్రీకి త్రీ తర్వాత క్లోజ్ చేస్తారంట. సో మేము దర్శనం చేసుకుని వచ్చే వరకు అంటే అన్నదాన సత్రం క్లోజ్ అయిపోయింది. సో మేమైతే ఇక టెంపుల్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము.
సో కరెక్ట్ ఆఫ్టర్నూన్ త్రీ తర్వాత మా హస్బెండ్కి మీటింగ్ ఉంటుంది ఆఫీస్ నుంచి. సో ఆ మీటింగ్ అయితే మా హస్బెండ్ అటెండ్ అయ్యాడు. సో నేను వెనకాల కూర్చొని ల్యాప్టాప్ ఆన్ చేసి ఇక చూస్తూ ఉన్నాము. సో హాఫ్ అన్ అవర్ అలా మీటింగ్ అయిపోయాక ఇక లంచ్కి అయితే మేము ఇక్కడ కర్నూలులో అయితే దిగాము. సో లంచ్ చేద్దాం అనేసి ఒక మంచి హోటల్ అయితే చూసుకున్నాము. సో ఎండ అయితే మామూలుగా లేదు, కర్నూలులోనైతే చాలా విపరీతంగా ఎండ ఉంది, అసలు ఎండ వేడికి తట్టుకోలేము. సో మేము వెళ్ళే రూట్లో రోడ్డు పక్కనే ఈ రెస్టారెంట్ కనిపిస్తే ఇక ఇక్కడ ఆగేసి ఇక మంచిగా వెజ్ థాలీ ఆర్డర్ చేసుకొని అక్కడనే హోటల్లో తినేసాము. మనం ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఎన్ని స్నాక్స్ తిన్నా కానీ అసలు మనకు కడుపు నిండదు. సో ఇలా మనకు వెజ్ సంబంధించిన పప్పు చారు అన్నం తింటేనే మన కడుపు చాలా నిండిపోతుంది. సో ఇదంతా కృష్ణా నది అనుకుంటా. అసలుకి ఎండకు అసలు వాటరే లేవు, చాలా తక్కువ ఉన్నాయి, అసలు వాటరే లేవు. నేను జస్ట్ దగ్గర నుంచి ఇక్కడ మా హస్బెండ్కి మళ్ళీ meeting అనేది start అయిపోయింది.
That also we have to check because uh, there are some hesitation um, uh, uh, to fetch the um, huge data, and uh, uh, it will impact on other integration um, as well.
సో మేము ఆ రోజు వెళ్ళే టైంకి మా హస్బెండ్కి టూ మీటింగ్స్ ఉన్నాయి, ఒకటి ఆఫ్టర్నూన్ ఒకటి evening. So evening meeting అయితే చాలా time తీసుకుంది.
If we run like uh, if it takes more than uh, um, like uh, five to ten minutes, it is okay. But if it if it takes more than ten minutes,
evening అయితే వెదర్ చేంజ్ అయింది, కొంచెం కూల్గా అనిపించింది. సో ఇక్కడ మా హస్బెండ్కి మళ్ళీ మీటింగ్ అయితే స్టార్ట్ అయింది.
You mentioned that uh, all C four C sales and services existing requests with C P I had to be have to be deprioritized.
so తన మీటింగ్ complete అయ్యే వరకు ఒక వన్ అవర్ టైం పట్టింది.
Confirmed with Saurabh also, and he is mar- he has marked Saurabh as well. And uh, outcome is Sri Harsha to dedicate on P O C. And in uh, you are currently working on this, right? four eight zero six.
Four eight.
So meeting complete అయ్యాక సో ఈవినింగ్ టైం ఇక టీ కాఫీ తాగుదాం అనేసి ఇక్కడ కర్నూలు దాటిన తర్వాత అల్ల ఆళ్ళగడ్డ అనేసి ఒక విలేజ్ వస్తుంది. సో అక్కడైతే ఆగాము, కొంచెం టీ కాఫీ ఏమైనా తాగి రిలాక్స్ అవుదామని చెప్పేసి. సో ఈవినింగ్ టైము ఇలా చాలా వెదర్ అయితే చాలా బాగా అనిపించింది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు ఈ ప్లేస్ చూడగానే. సో ఇలా ట్రావెలింగ్ టైంలో మనం జర్నీలో ఉన్నప్పుడు సో టీ టిఫిన్స్ కాఫీకి అలా ఆగుతూ ఉంటాం కదా. సో అలా ఆగినప్పుడల్లా మా పిల్లల ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదు, వాళ్ళ అల్లరి కూడా.
మళ్ళీ ఈవినింగ్ టైం కదా, ఈ ప్లేస్ అంతా చాలా పీస్ఫుల్గా సైలెంట్గా, వెదర్ కూడా చాలా బాగుంది ఆ రోజు. అంటే ఈవినింగ్ టైంకి కొంచెం వెదర్ అయితే చేంజ్ అయింది. సో మేము జర్నీ చేసి చేసి మా ముఖాలు కూడా వాడిపోయినాయి ఎండకు.
అయిందా టీ? కూర్చుంటుంది ఇక్కడ, ఇక్కడ కూర్చుందాం దా.
నేనైతే కాఫీ అయితే చెప్పాను, మా హస్బెండ్ కూడా కాఫీ, మా పిల్లలు అయితే బూస్ట్ అలా అయితే చెప్పారు. సో వాళ్ళని వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఒక టెన్ మినిట్స్ అలా టైం పట్టింది. ఆ టెన్ మినిట్స్ వరకు మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. మా చిన్న అబ్బాయి అయితే కార్ నేను డ్రైవ్ చేస్తా అనేసి వాడు ఆడుతూ ఉన్నాడు. ఏంటి అవి? మా పిల్లలు బూస్ట్ పాలు, మేము కాఫీ టీ తాగిన తర్వాత స్నాక్స్ లాగా తినడానికి ఇలా కుర్కురే ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. So almost night eight thirty nine అవుతుంది అనుకుంటా. సో అసలుగా రోడ్డు పైన ఎక్కువ పబ్లిక్ కూడా లేదు.
Samarth eighth plus.
Next ఎవరున్నారు
Oh next class ఏమో, క్లాస్ తర్వాత ఏమో.
ఇప్పుడు ఆడుతుంది వాళ్ళు?
ఇప్పుడు క్లాస్ అని ఇంకా హెడ్.
నెక్స్ట్ ఎవరున్నారు?
నెక్స్ట్ ఏమో తెలియదు.
నితీష్ కుమార్ రెడ్డి ఉంటారు.
ఏ నితీష్ కుమార్ రెడ్డి ఎయిత్కి వస్తాడేమో అక్కడ. Eighth Nitish, ninth.
So ఇక్కడైతే మా పిల్లలు మ్యాచ్ చూస్తూ ఉన్నారు, స్కోర్స్ అవి చెప్పుకుంటూ మా పిల్లలు, మా హస్బెండు. సో నైట్ మేము వెళ్ళే రూట్లో అసలు ఒక్క రెస్టారెంట్ కూడా కనపడలేదు. మాకు ఏదో దాబా కనిపిస్తే అక్కడికి వెళ్ళి మేమైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి వచ్చాము. సో మా బాబు అయితే పడుకున్నాడు. నైట్ అసలుకి ten thirty eleven thirty eleven అయిపోయింది అనుకుంటా. సో రోడ్డు పైన అసలుకి ఒక పబ్లిక్ అసలు ఒక వెహికల్ కూడా లేదు. సో చూస్తున్నంతసేపు నాకు చాలా భయంగా అనిపించింది. మా హస్బెండ్కి చెప్తూ ఉన్నాము, ఈ రూట్లో అసలు ఒక్క వెహికల్ కూడా కనపడట్లేదు, చాలా చీకటిగా ఒక అడవిలాగా ఉంది ప్లేసు, ఎందుకో నాకు భయం అనిపిస్తుందని మా హస్బెండ్కి చెప్తూ ఉంటే మా హస్బెండ్ నవ్వుతున్నాడు, ఎందుకు భయం నేను ఉండగా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడ టోల్ గేట్ వచ్చినాక కొంచెం ఏమనిపించలేదు భయం అయితే. సో టోల్ గేట్ తాగి దాటిన తర్వాత ఇంకా ఒక అడవిలాగా ఉంది ప్లేసు. ఆ ప్లేస్ చూడగానే నాకు ఫుల్ భయం అనిపించింది. సో ఆ భయానికి నేను హనుమాన్ చాలీస్ అయితే పెట్టుకున్నాను కార్లో.
సో హనుమాన్ చాలీసా వింటూ మేమైతే ఇక ట్రావెలింగ్ చేస్తూనే ఉన్నాము చేస్తూనే ఉన్నాము. సో ఎంత చేసినా మేము అనుకున్న ప్లేస్ అయితే ఇంకా రావట్లేదు. సో గూగుల్ మ్యాప్ ఏమైనా తప్పుగా చూపిస్తుందా అనేసి మాకు ఒక డౌట్ అయితే వచ్చింది. బట్ గూగుల్ మ్యాప్ అయితే ఏం తప్పుగా చూపించలేదు, అంతా షార్ట్ కట్ రూటే చూపించింది. సో మేము వెళ్ళే రూట్లో ఎక్కువ వెహికల్స్ అయితే లేవు. సో మేము మా సింగిల్ ఒకటే కారు ఉంది. సో అవన్నీ చూడడం వల్ల నాకు కొంచెం ఎక్కువ భయం అనిపించింది భయం అనిపించి సో ఆ భయానికి నేను హనుమాన్ చాలీసా అయితే పెట్టుకొని వింటూ ఉన్నాను. ఇలా ట్రావెలింగ్ టైంలో మనం దేవుని పాటలు ఇలా వింటూ ఉంటే మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, అసలు ఏం భయం కూడా అనిపించదు. సో నేను హనుమాన్ చాలీసా విన్న తర్వాత నాకు చాలా మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఫైనల్గా మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. సో ఈ ప్లేస్ చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపో ఉంటుంది ఇది ఎక్కడ అనేసి, ఏ టెంపుల్ అనేది. ఇది ఫైనల్గా అయితే శ్రీకాళహస్తి. సో మేము శ్రీకాళహస్తికి చేరుకునే వరకు నైట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. సో నైట్ ట్వెల్వ్ థర్టీకి అసలు పబ్లిక్ అయితే ఎవ్వరు లేరు. త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము శ్రీకాళహస్తిలో పూజ చేయించుకోవాలనేసి, మాకు అస్సలకే టైం కుదరలేదు. ఒకవేళ టైం కుదిరినా కూడా కొన్ని కొన్ని టైమ్స్ క్యాన్సిల్ అయిపోయాయి. సో ఫైనల్గా అయితే మేము ఇప్పుడు వచ్చాము పూజ పర్పస్కి. సో ఇక్కడ నైట్ టైం కూడా లైటింగ్స్కి టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ మేము కార్ ఆపి కొద్దిసేపు వరకు టెంపుల్ని చూస్తూ ఉండిపోయాము. శ్రీకాళహస్తి వీడియో వ్లాగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా నెక్స్ట్ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది.